దేవుడి దయ ఉంటే KCR దేశ ప్రధాని అవుతారు అంటున్న తెలంగాణ హోంశాఖ మంత్రి మహమూద్ అలీ. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు దేశంలో కాలం చెల్లిందని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఫెడరల్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడుతుందని మహమూద్ అలీ అభిప్రాయపడ్డారు. టీడీపీ శ్రేణులపై వైసీపీ కార్యకర్తల దాడులు. చిత్తూరు జిల్లా తిరుపతి గ్రామీణ మండలం కొత్తూరులో ఎన్నికల ప్రచారం చేస్తున్న టీడీపీ శ్రేణులపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఈ దాడిలో 6 టీడీపీ కార్యకర్తలు గాయపడ్డారు. అదేవిధంగా గుంటూరు జిల్లా గోగులపాడు టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షుడు జక్కిరెడ్డి రామిరెడ్డి, ఆయన భార్య పుల్లమ్మలపై వైసీపీ శ్రేణులు కర్రలు, గొడ్డళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో రామిరెడ్డికి బలమైన గాయాలయ్యాయి. నంద్యాల జనసేన ఎంపీ అభ్యర్థి ఎస్పీవై రెడ్డి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఎన్నికల నేపథ్యంలో ఎండల్లో ప్రచారానికి వెళ్లడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయనకు 5 రోజులుగా హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయన ఆరోగ్యం విషమించడంతో వైద్యులు వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ను కలవనున్న Allu Arjun. వడదెబ్బ తగిలి అస్వస్థతకు గురైన పవన్ కళ్యాణ్ను మెగా హీరోలు వరుసగా పరామర్శిస్తున్నారు. నిన్న రామ్ చరణ్ విజయవాడ వెళ్లి పవన్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోగా, రేపు Allu Arjun పవన్ను కలవనున్నారు. ఆయన రేపు పాలకొల్లు వెళ్లి పవన్ను పరామర్శించి జనసేనకు తన మద్దతును తెలుపుతారు. అదేవిధంగా నర్సాపురం ఎంపీ అభ్యర్థి నాగబాబు కూడా తన మద్దతును తెలియజేస్తారు. తెలంగాణలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ఎన్నికల కమిషన్ గ్రీన్ సిగ్నల్. పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఈసీ అనుమతిచ్చింది. ఈ నెల 24న నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. మే 20లోపు ఎన్నికలు నిర్వహించే యోచనలో తెలంగాణ సర్కారుంది. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలతో పాటు మున్సిపల్ ఎన్నికలు కూడా ఒకేసారి నిర్వహించేలా సీఎం KCR సమాలోచనలు చేస్తున్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీపై కేసు నమోదు. కేంద్రంలో తాము అధికారంలోకి వస్తే ఐపీసీలోని దేశద్రోహ చట్టం 124Aను తొలగిస్తామని కాంగ్రెస్ తమ మేనిఫెస్టోలో పొందుపరచడాన్ని సవాల్ చేస్తూ న్యాయవాది నరేంద్ర శర్మ కోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు న్యాయవాది పిటిషన్ను విచారణకు స్వీకరించిన న్యాయస్థానం దీనిపై ఏప్రిల్ 16న విచారణ జరుపుతామని తెలిపింది. బ్రిటిష్ కాలం నాటి చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం దేశంలోని మేధావులు, విద్యార్థులపై బలవంతంగా ప్రయోగిస్తోందని రాహుల్ పలుమార్లు విమర్శించారు. దీనిపై న్యాయవాది స్పందిస్తూ ఉగ్రవాదులంతా దేశంలో ఉండిపోవాలని రాహుల్ కోరుకుంటున్నారా అని ప్రశ్నించారు. దేశద్రోహ చట్టాన్ని తొలగిస్తే శాంతి భద్రతలు మరింత అధ్వాన్నంగా తయారవుతాయని ఆయన పేర్కొన్నారు.